తాళ్లరేవు మండలం కోరంగి ఎస్ఐ సత్యనారాయణ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ మధ్య కాలంలో 216 జాతీయ రహదారిపై అనేక ప్రమాదాలు జరుగుతున్నాయని, ఎంతో మంది ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది కాబట్టి గత వారం రోజుల నుండి రోడ్డు భద్రతా చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. ఓవర్ స్పీడ్లో నడుపుతున్న వాహనాలపై, డ్రంక్ అండ్ డ్రైవ్ చేసిన వారి మీద, అదేవిధంగా హెల్మెట్ లేకుండా వాహనాలు నడిపిన వారిపై కేసులు పెట్టడం జరుగుతుందని, ప్రతి ఒక్కరూ కూడా నియమాలను పాటించి రోడ్డు భద్రతా చర్యలకు తోడ్పడాలని ఎస్ఐ సత్యనారాయణ మీడియా ద్వారా తెలిపారు.
గౌరవ కాకినాడ జిల్లా ఎస్పీ శ్రీ జి బిందు మాధవ్ గారి ఆదేశాల ప్రకారం రోడ్డు ప్రమాదాలు నివారించడం కోసం, రహదారి భద్రత పాటించడం కోసం, అదేవిధంగా ఓవర్ స్పీడ్ ఈ వారం రోజులు కూడా రోడ్డు భద్రతలో భాగంగా ఓవర్ స్పీడ్కి వెళ్ళేటువంటి వెహికల్స్ మొత్తాన్ని కూడా వాటి మీద ఫైన్ ఇంపోజ్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ రోజు 22 ఫైన్లు ఇంపోజ్ చేయడం జరిగింది. కాబట్టి ప్రయాణికులు అందరూ కూడా గమనించవలసిందంటే వాహనదారులు కూడా ఎవరూ కూడా మితిమీరిన వేగంతో వెళ్ళి ప్రమాదాలు బారిన పడకుండా, అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ గట్రా చేసి తాగి గట్రా ఎవరు కూడా వాహనాలు కూడా నడపడం వద్దు. దీనివల్ల అంటే మరణాలు సంభవించడం వల్ల మీ కుటుంబ సభ్యులు మీరు కోల్పోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా వాహనాలు నడిపి మీరు మీ కుటుంబ సభ్యులు కూడా మీరు రక్షణగా ఉంటారని చెప్పేసి ఈ విధంగా తెలియజేస్తున్నాను. ఈ కాకినాడ కోరంగి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి మాకు గుర్రనాపల్లి సెంటర్ నుంచి శంకరపాలెం సెంటర్ వరకు ఉన్నటువంటి ఈ రోడ్డులో 24 కిలోమీటర్ల స్ట్రెచ్ లో మొదటగా మేము గుర్రనాపల్లి సెంటర్ నుంచి కోరంగి పోలీస్ స్టేషన్ వరకు ఎక్కడైతే ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉన్న ప్రతి ప్రదేశంలో కూడా స్పీడ్ కంట్రోల్ చేయడం కోసం స్టాపర్స్ ని, డ్రమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి నైట్ టైం కూడా విజిబుల్ గా ఉండడం కోసం రేడియం స్టిక్కర్స్ పెట్టి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రదేశాలకు వచ్చేటికి వాహనదారుల యొక్క స్పీడ్ కంట్రోల్ చేయడం ద్వారా ప్రమాదాలు నివారించడం ఏకైక లక్ష్యంగా వీటిని ఏర్పాటు చేయడం జరిగింది.